ఏజ్కి ఫర్టిలిటీ ప్రాబ్లమ్కి ఏమైనా సంబంధం ఉంటుందా మేడం?
అవును, ఏజ్కి ఫర్టిలిటీ ప్రాబ్లమ్కి సంబంధం ఉంది. మనము యూజువల్లీ ఒక set of number of eggs నుంచినే బతుకుతాము. ఎవ్రీ మంత్ ఈ ఎగ్ నంబర్ తగ్గిపోతుంది. సో మనము 20 నుంచి 30 ఇయర్స్, 21, 22, 25, 26, ఈ 20 నుంచి 30 ఇయర్స్ లోపల మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నామంటే మన ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ చాలా మంచిగా ఉంటుంది. ఒక్కసారి 30 ఏజ్ క్రాస్ అయిపోయాక మీరు చాలా కొంచెం ఫాస్ట్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి. Because అది చాలా సింపుల్ ఉంది. The reason behind this, మనము ఏజ్ అయిపోతాము, మన బాడీలో ఉన్న ఎవ్రీ సెల్ ఏజ్ అయిపోతుంది. Then the same thing, egg also కూడా ఏజ్ అయిపోతుంది. సో 30 to 35 year వరకు కొంచెం 6 to 8 months లోపల మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి if you have started the treatment. More than 35 years, 40 years కొంచెం ఇబ్బంది జరుగుతాయి. బట్ ప్రెగ్నెన్సీస్ ఇంపాసిబుల్ ఎట్లా కాదు, బట్ నార్మల్ కన్సీవ్ అవ్వడానికి ఇంపాసిబుల్ అయిపోతుంది. బట్ 35 ఇయర్స్, 40 ఇయర్స్లో మనము ఐయుఐ కానీ ఐవీఎఫ్లో కానీ we can give you your own pregnancy. But yes, age తక్కువ ఏజ్లో you have a very good chance of pregnancy, and as you age more than 35 years, the chances of conception decreases.
Thank you ma'am. ఆడవాళ్ళలో లాగా మగవాళ్ళలో ఏమేమి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి మేడం?
ఓకే, ఫీమేల్స్లో కానీ మేల్స్లో కానీ, yes, there are many problems. Earlier మేము ఎట్లా అనుకుంటున్నామంటే ఫర్టిలిటీ ప్రాబ్లమ్ ఉన్నాయంటే బై డిఫాల్ట్ ఫీమేల్దే ఫాల్ట్ ఉన్నాయి, ఫీమేల్లోనే ప్రాబ్లం ఉంది అట్లా అనుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు చాలా అవేర్నెస్, నాలెడ్జ్ ఈ ఫర్టిలిటీ గురించి వచ్చేసింది. ఫీమేల్స్లో ఏంటంటే first is age, age of marriage. మీరు ఏం ఏజ్లో మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఆ ఏజ్ ఆఫ్ మ్యారేజ్ తర్వాత మీరు ఎప్పుడు పిల్లలు ప్లాన్ చేస్తున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మీరు ఓవరీలో ఉన్నాయి ఓవేరియన్ రిజర్వ్ గురించి కూడా మీకు నాలెడ్జ్ ఉండాలి. మీ ఓవరీలో ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, మీకు ఇంకా ఎంత టైం ఉంది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి. ఇప్పుడు చాలా కెరియర్ ఓరియంటెడ్ అయిపోయారు, females are becoming more independent. So ఈ ఎగ్ ఫ్రీజింగ్ గురించి కానీ కూడా మీకు కొంచెం నాలెడ్జ్ ఉండాలి. If you are spacing for the pregnancy after 35 years, 40 ఇయర్స్కి ప్లాన్ చేద్దామంటే you can really think of this egg freezing option, because eggs as we age it comes down, it goes off. So one is the egg count and your egg quality, and yes, the tubes ఎప్పుడైనా బాగుండాలి. చిన్నప్పుడు చైల్డ్హుడ్లో ఎప్పుడైనా టీబీ ఏమైనా వచ్చింది అంటే please check your tubes, because మన బాడీలో ఎక్కడైనా టీబీ వచ్చింది అది మన ట్యూబ్స్కి కొంచెం ఎఫెక్ట్ చేయొచ్చు. ఆ తర్వాత అస్తమా, చాలా డయాబెటీస్, థైరాయిడ్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇవన్నీ మన ఫర్టిలిటీకి కొంచెం ప్రాబ్లం చేస్తుంది, బట్ ఇంపాసిబుల్ అంటే ఏం కాదు. సో ఈ అన్ని లెవెల్స్ మీరు నార్మల్ లెవెల్స్లో పెట్టుకుంటారంటే it can be positive.
Uterine anomalies ఉన్నాయా లేదా అది కూడా మనం చూడాలి. మన లైఫ్ స్టైల్ ఇప్పుడు చాలా important. You should look for endometriosis, you should look for adenomyosis. గర్భసంచి లోపల గడ్డలు ఏమైనా ఉన్నాయా, పాలిప్స్ ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా? సో ఇవన్నీ కారణం నుంచి కూడా ఫర్టిలిటీ డిలే అవ్వచ్చు. Now in the males also we are seeing lot of male fertility rise nowadays because count కానీ మోటిలిటీ కానీ చాలా తగ్గిపోతుంది. I don't know, maybe stress factors ఎక్కువ ఉన్నాయి, స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్, వేరే ఇవన్నీ lifestyle is also affecting lot in males. Motility చాలా తక్కువ వస్తుంది, మార్ఫాలజీ, డిఎఫ్ఐ, డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువ వస్తుంది మేల్స్లో. I think sedentary lifestyle, diabetes is rising in males. Even thyroid disorders కూడా మేల్స్లో ఇప్పుడు కామన్ అయిపోయింది. అప్పుడు ఏంటంటే ఫీమేల్స్కినే థైరాయిడ్ ఉంటుంది అంటే అనుకుంటేనే వాళ్ళు, బట్ ఇప్పుడు we are seeing thyroid also more common in males. So I think these all factors are affecting even the male fertility.
Okay, thank you.
Yeah.